ఇప్పుడు వరకు మనం విశాఖపట్నంలోనే విశాఖ ఉత్సవాన్ని చేసుకుంటూ వచ్చాం. కానీ ఈ సంవత్సరం అనకాపల్లి ప్రాంతంలో కూడా ఉత్సవాలు చేయాలని చెప్పి, టెన్షన్ నుంచి రిలీఫ్ కావాలి, ప్రతి మనిషికి రిలీఫ్ కావాలా, కుటుంబ సభ్యులతో ఆనందం గడిపే సమయం కావాలి. కాబట్టి ఇటువంటివి కూడా ప్రోత్సహించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా అవకాశాన్ని పెట్టి ఈ ఉత్సవాలను ప్రోత్సహిస్తున్నారు. దాంట్లో భాగంగా ఈ సంవత్సరం అనకాపల్లి ఉత్సవాన్ని పెట్టి ఒక మెయిన్ వేదిక ఇక్కడ ఏర్పాటు చేసుకొని ఈ కార్యక్రమం చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంది. దాని ప్రకారంగా 30, 31 తారీఖుల్లో ఆ ఉత్సవం ఇక్కడ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఈవెంట్ మేనేజర్ గారు చెప్పారు, ప్రోగ్రామ్స్ తీస్తున్నాం. ఆ 2 రోజులు కూడా మంచి ప్రోగ్రామ్స్, మంచి కల్చరల్ ప్రోగ్రామ్స్, మన పూర్వీకులు పూర్వం నుంచి వచ్చేటువంటి కల్చరల్ ప్రోగ్రామ్స్, అలాగే లేటెస్ట్ కల్చరల్ ప్రోగ్రామ్స్, ప్రజలందరూ కూడా అన్ని రకాల వారు, అన్ని వర్గాల వారు ఆనందించే విధంగా కార్యక్రమం చేయాలని, దాంట్లో భాగంగా మన అమ్మవారు నూకాలమ్మ అంటే, అనకాపల్లి నూకాలమ్మ అంటే ఫేమస్ మీకు తెలుసు. ప్రపంచ అన్ని దేశాల్లో కూడా అమ్మవారి గురించి తెలుసు. అయితే ఒకరోజు అమ్మవారి గుడి దగ్గర నుంచి దర్శనం చేసుకొని ప్రజలందరూ, అమ్మవారు పండగ ఉంది కాబట్టి ప్రజలందరూ ఇక్కడే ఉంటారు, చుట్టాలందరూ ఇక్కడే ఉంటారు, బంధువులు అంతా ఇక్కడే ఉంటారు. వాళ్ళతో ఒక ర్యాలీగా వచ్చి ఈ కార్యక్రమాన్ని చేయాలనేది ఏర్పాటు చేసుకున్నాం. ఆ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా చేస్తున్నాం కాబట్టి, ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి, ప్రభుత్వం కూడా పూర్తి సహకరిస్తుంది కాబట్టి ప్రజలందరూ, కళాకారులు, లోకల్ కళాకారులు, ప్రజలు, కళాభిమానులు అందరూ వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేసి 2 రోజులు కూడా బ్రహ్మాండంగా ఎంజాయ్ చేసి మీ తాలూకు సహకారాన్ని అందించవలసిందిగా కోరుకుంటున్నాను. ఎక్కడా డిస్టర్బెన్స్ లేకుండా ప్రజలందరూ కూడా సహకరించమని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాను.